హలో ఫ్రెండ్స్, నమస్తే. పొరపాటున మొబైల్లో ఈ పని చేయకండి, యమ డేంజర్, జైలు శిక్ష కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి వద్ద మొబైల్ ఫోన్ ఉంది. మారుతున్న టెక్నాలజీ కారణంగా స్మార్ట్ ఫోన్ ఉండలేని వారు ఎందరో ఉన్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు స్మార్ట్ ఫోన్లోనే మునిగి తేలుతున్నారు. డిపాజిట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత బ్యాంకు పనుల నుంచి వివిధ రకాల దరఖాస్తులు, ఇలా ఒక్కటేమిటి చాలా రకాల పనులు స్మార్ట్ ఫోన్లో చేసుకునే రోజులు. అయితే అలాగే ఏ సమాచారం కావాలన్నా క్షణాల్లోనే స్మార్ట్ ఫోన్లో తెలుసుకునే వెసులుబాటు ఉంది. వ్యక్తులు ఫోన్ ద్వారా ఏదైనా మంచి లేదా చెడు పని చేయొచ్చు. ఫోన్లో దేని గురించైనా సెర్చ్ చేస్తే క్షణాల్లో కళ్ళ ముందు ఉంటుంది. అయితే మంచి పనికి వాడడమే కాకుండా చెడు పనులు కూడా వాడుతున్నారు చాలామందే ఉన్నారు. ఈ కారణంగా మొబైల్ ఫోన్ నుంచి మంచి చెడు ప్రభావాలు కలిగి ఉంటుంది. అయితే మొబైల్ వినియోగదారులుగా చట్టపరిధిలో ఉంటేనే మన మొబైల్ ఫోన్లతో మనం ఏం చేయగలమో ఏం చేయలేమో గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఫోన్లో ఇలాంటి పనులు చేయకూడదా? సాంకేతికత అభివృద్ధి జీవితాన్ని సులభతరం చేసింది. కానీ దీనికి అనేక ప్రతికూలతలు కూడా ఉన్నాయి. హ్యాకింగ్, బ్యాంక్ ఖాతాల్లో మోసం, పిల్లలకు అశ్లీలత వంటి సమస్యలు పెరుగుతున్నాయి. కొంతమంది వినియోగదారులు ఫోన్ ద్వారా అనేక తప్పుడు కార్యకలాపాలు చేస్తూ వారి గురించి ఎవరికీ ఏమీ తెలియదని భావిస్తారు. మీరు మీ ఫోన్లో ఏదైనా చట్టవిరుద్ధమైన పని చేస్తే మీరు చట్టం నుండి తప్పించుకోలేరని గుర్తుంచుకోండి. కొన్ని సందర్భాలు మీరు జైలుకు కూడా వెళ్ళవచ్చు. మీరు ఫోన్లో ఏం చేయకూడదో తెలుసుకుందాం. చైల్డ్ పోర్నోగ్రఫీ, ఇది నేరమని దానికి 3 నుంచి 7 ఏళ్ళ వరకు శిక్ష పడుతుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. పిల్లల అశ్లీల చిత్రాలు చూడడం పోక్సో చట్టం ప్రకారం తీవ్రమైన నేరం. అయితే బాంబును తయారు చేసే మార్గాన్ని చేయడం, మీరు గూగుల్లో బాంబును తయారు చేసే మార్గాన్ని సరదాగా వెతికితే అప్పుడు పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. గూగుల్ అటువంటి సెర్చ్ కార్యకలాపాలను తీవ్రంగా పరిగణిస్తుంది. మీ సమాచారాన్ని భద్రతా ఏజెన్సీలతో పంచుకుంటుంది. సినిమా పైరసీ ఖచ్చితంగా చట్టబద్ధం. పైరసీ సినిమాలు డౌన్లోడ్ చేయడం చట్టవిరుద్ధం. అలాగే లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. అనుమతి లేకుండా ఇతరుల ఫోటోలు లేదా వీడియోలు షేర్ చేయడం, ఇది గోప్యత ఉల్లంఘన మాత్రమే కాదు, నేరం కూడా. ఈ జైలుకు వెళ్ళే అవకాశంతో సహా తీవ్రమైన పరిణామాలను కలిగిస్తుంది. అందుకే ఫోన్లు ఇలాంటి పొరపాట్లు చేస్తే జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.